హాయ్ అండి, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇది కొబ్బరి చిప్ప అనమాట, మామిడికాయ. అయితే కొబ్బరికాయ మామిడికాయ కాంబినేషన్లో పచ్చడి అనమాట, బాగుంటుందండి సూపర్గా. అయితే ఒక చిప్పకి మామిడికాయలు బాగా పులుపు ఉంటే సగం మామిడికాయ పడుతుందండి, పులుపు లేకపోతే కాయ కాయ పడుతుందండి. నాది అంత పులుపు లేదండి, అందుకని కాయ వేసాను నేను. మీరు పులుపు తక్కువ తినేవాళ్ళు అయితే కనుక కొంచెం కాయలో సగం పులుపు చూసుకొని వేసుకోవటమేనండి. కొబ్బరికాయ మామిడికాయ రెండు కలిపి కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. పులుపు బాగా ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి, తక్కువ తినేవాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చు. అందుకని నాకైతే ఫుల్గా వేసానండి, అంత పులుపు లేదని కాయ కాయ. మిగతా వాళ్ళకైతే తినే వాళ్ళకైతే ఒక కొబ్బరి చిప్పకి అందులో ఒక్కరు కాయలో పావు అంత వేసుకోవచ్చండి. తినేవాళ్ళైతే సగం వేసుకోవచ్చండి, కాయలో సగం అలా అన్నమాట. పులుపు తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. కొబ్బరికాయ ముక్కలు సన్నగా కోసుకున్నాను, మామిడికాయ ముక్కలు సన్నగా కోసుకున్నాను. బాగా కడిగేసి ఒక ప్లేట్లో తీసుకొని అదిగో అన్నీ కడుగుతున్నానండి ముక్కలన్నీ. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, లైక్ మాత్రం తప్పకుండా చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైకే మాకు వీడియోకి బూస్ట్ లాంటిది అనమాట. లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగో అన్నీ కడిగేసి శుభ్రంగా మిక్సీలో వేసుకుంటానండి మొత్తం ముక్కలన్నీ. కొబ్బరి, మామిడికాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు కొంచెం, అందులోనే కొంచెం సాల్టు అన్నీ వేసుకొని మిక్సీ పెట్టేస్తాను. ఈ వీడియో పెద్ద వీడియో పెట్టక చాలా రోజులైందండి, అందుకని పెద్ద వీడియో పెడుతున్నాను. ఎందుకంటే పెద్ద వీడియో పెట్టేటప్పుడు ఉదయం పూట ఏం కుదరదండి, వరుసగా ఇల్లులు ఉంటాయండి, టీవీ సౌండ్లు అవి వస్తుంటాయి అన్నమాట. వాయిస్ ఇస్తే మళ్ళీ కాపీ రైట్ పడుతుందని వాయిస్ ఇవ్వటానికి కుదరట్లేదండి. పెద్ద వీడియోలు చేయాలంటే ఒక సమస్యలాగా తయారైందండి. ఎందుకంటే పక్కన టీవీలు వస్తుంటాయి, అది కాక మేము ఉండేది పల్లెటూరులో, మళ్ళీ గుళ్ళల్లో సుప్రభాతాలు అని అవి ఇవి అని మైక్ సౌండ్లు వస్తుంటాయి. అందుకని పగలు చేయలేకపోతున్నా. ఏమన్నా ఉంటే నైటే వాయిస్ ఇవ్వాల్సి వస్తుందండి.
అందుకని లేట్ అవుతుంది పెద్ద వీడియో పెట్టడానికి. అందుకని షార్ట్ అయితే ఏ సౌండ్లు వచ్చినా ఏం కాపీరైట్ రావండి. అందుకని ఎక్కువ షార్ట్ వీడియోలో తీస్తున్నాను. పెద్ద వీడియోలకి ఏంటంటే టీవీ సౌండ్ రాకూడదు, పక్కన వాళ్ళు టీవీ సౌండ్ <laughs> వినకూడదు, అవన్నీ ఉంటే మళ్ళీ కాపీ రైట్ పడుతుందని చాలా జాగ్రత్తగా తీయాలి పెద్ద వీడియో అయితే, అంత కష్టం ఉంటుందన్నమాట. మిక్సీ పట్టి కళాయి పెట్టి తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి అవన్నీ వేసేసి తిరమాతలో ఇది మిక్సీ పట్టింది మొత్తం వేసేసండి. బాగా కాసేపు నీరు ఇంకిపోయేదాకా గ్యాస్ మీద ఉంచి అప్పుడు టేస్ట్ చూడండి, సూపర్గా ఉంటుందండి. అన్నంలో కానీ రోటీ రోటీలో కానీ చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా తెలియకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను, మామిడికాయల సీజన్ అప్పుడు చేస్తూనే ఉంటాను. బాయ్ అండి, ఉంటాను. ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్.